ఉమ్, తీస్తున్నా.
ఏం చేసావు? చేసావా?
ఉమ్,
దగ్గర కొంచెం దూరం చెప్పే. హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా?
ఆ ఫ్రెండ్స్ ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా?
చెప్పు. మా మామయ్య ఊరికి వెళ్తున్నాము.
మా మామయ్య ఊరికి వెళ్తున్నాము.
నాన్న ఫోన్ వైపు చూసి చెప్పాలి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా అండి?
ఆ ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? అమ్మా
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మా మామయ్య ఊర్లోనైతే వినాయకుడు నిమజ్జనం అదే నిమజ్జనం అయితే అవుతుందన్నమాట. ఆడికైతే వెళ్తున్నాము అని చెప్పు. చెప్పవా గట్టిగా?
చక్కగా ఇలా ఇలా పెట్టు.
సిగ్గు పడకుండా ఉంటేనే ఏదైనా చేయాలి. సిగ్గుపడితే ఏం చేయాలి? ఇంటికుండి వంట చేసుకుంటూ ఉంటాం.
చెప్పు.
చెప్పా నాకు. సర్లే, ఇలా ఉండప్ప. Hello hi friends, welcome to my channel. Friends, ఈ రోజు అయితే మా ఊర్లో పండగ అనమాట. అదే వినాయక నిమజ్జనం. ఈ రోజు అయితే తొమ్మిది రోజులకి చేస్తారనమాట. మా ఊరు అంటే అక్కడ మా అమ్మ వాళ్ళ ఊరు అనమాట. సో ఇప్పుడైతే అక్కడికి వెళ్ళి చూపిస్తాను. చాలా బాగుంటుంది పండగ అయితే, మామూలు ఎంజాయ్మెంట్ ఉండదు. అంటే నేను చేసేదేం లేదు రండి, ఎంజాయ్ చేసే వాళ్ళకి వీడియో తీస్తాను. మీరైతే వీడియో ఫుల్గా చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. లాస్ట్ అయితే మళ్ళీ ఇలా రెడీ చేశాను అనమాట. ఈ డ్రెస్ వేసుకునేదాకా అస్సలు వదలలేదు, వేసేదాకా పట్టిన పట్టు వదలలేదనమాట. ఇదే కావాలి, ఇలాగే కావాలంట, అంత దానికి నచ్చినట్టే చేయాలనేసి మొత్తానికి డ్రెస్ సాధించేసింది.
ఏయ్ చూడు. ఏయ్
చూడండి ఎలా నవ్వుతుందో. ఓకే, అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే సరే అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వీడియో వీడియో ఫుల్గా చూడండి, మీకైతే నచ్చుతుంది. ఇక్కడ మా ట్రెడిషన్కి తగ్గట్టు డాన్సులు కానీ, మా ట్రెడిషన్ అంటే మళ్ళీ మొన్న ఒకరు మీరు కోయమల్ల అని పెట్టారు, కోయమల్ల అని కాదు, ఈ ట్రెడిషన్ డాన్స్ వచ్చేసి అది ఎక్కడ నుండో ఇక్కడికి అలా స్ప్రెడ్ అయిపోయి వచ్చేసింది అనమాట. ఆల్మోస్ట్ ఇక్కడ అందరికీ అది అలవాటు అయిపోయింది. సో బాగుంటుంది పండగ అయితే. మొత్తం నేను వీలైనంత వరకు వీడియో అయితే ఫుల్గా ఏమంటారు చూపించడానికే ట్రై చేస్తాను, ఓకేనా?
చూడండి మిరియాలు.
మిరియాలు గుర్తు తెంపిస్తుంది, గుద్దితే మిరియాలు చాలా మంది అడుగుతున్నారు కదా, ఖచ్చితంగా పెడదాం ఆ టైంలో. ఓకే, లాస్ట్ అయితే డ్రెస్ వేసి నుండి తిప్పుకుంటూ నడుస్తూనే ఉందన్నమాట. ఎక్కడ కూడా ఎక్కడ కూడా కూర్చోకుండా మామూలుగా తిప్పట్లేదు, ముందుకెళ్ళిపోయే అవుతుంది.
అవుతాయి.
ఏదమ్మా ఒకసారి. భలే కనిపిస్తుంది వ్యూ. ఎండ కాస్తుంటే కొండలు సూపర్ కనిపిస్తుంది. చందమామ ఇప్పుడే వచ్చేసింది. రండి స్టార్ట్. ఫ్రెండ్స్, ఈ బ్యాచ్ అంతా మన ఊరు బ్యాచ్ అని అనమాట. సో అందుకే వీడియో తీయక్క అనేసి అంటే ఇంకా తీస్తున్నాను. యాక్చువల్లీ నేను ఇక్కడికి రావడానికి కారణం వీళ్ళే రమ్మని చెప్పారనమాట. పండగ ఊరేగింపుకి అయితే వచ్చాక మమ్మల్ని కూడా యూట్యూబ్లో చూపిత్తు కానీ అనేసి. సో వీడియోస్ అయితే ఫాలో అవుతూ ఉంటారు కదా, అందుకు మన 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 సరౌండింగ్లో నువ్వే ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నదానివి, ఫాలోయింగ్ ఉన్నదానివి, మమ్మల్ని కూడా కొంచెం వీడియోస్లో చూపించు అనేసి అంటే ఇంకా మనకు కూడా వీడియో కావాలి కాబట్టి వెళ్ళాను అనమాట. సాంగ్స్ ఏమి లేవురా అనేసి అంటే సాంగ్ ఎడిట్ చేసుకో అక్క అనేసి అంటున్నారు. వాయిస్ ఓవర్ ఇచ్చుకో లేదంటే ఎడిట్ చేసుకో అంటున్నారు తమ్ముళ్ళు చెల్లెళ్ళు అనమాట.
ఈరోజు మా వినాయక చవితి.
ఫ్రెండ్స్ మేమైతే వచ్చేసామన్నమాట. మేము వచ్చేసరికి విగ్రహాన్ని అయితే తీసుకొచ్చేసారు అవతలూరు అయితే. ఇది వేరే ఊరు, విగ్రహం పెట్టింది అయితే వేరే ఊరు అనమాట. అక్కడ నుండి ఇక్కడ మొత్తం ఊరేగిస్తారు ఊరు మొత్తం కూడా. దూరంగా కనిపిస్తున్న ఊరు నుంచి ఇక్కడికైతే తీసుకొచ్చేసారనమాట. ఇక్కడ ఊరేగింపు అయిపోయిన తర్వాత మళ్ళీ మా ఊరు వీధులు ఉంటాయి కదా, ఆ వీధుల వైపు ఊరేగిస్తారు మళ్ళీ. అలా ఊరేగించిన తర్వాత మళ్ళీ లాస్ట్లో ఇంకా రోడ్డు పైకి అనిపేటప్పుడు అంటే నిమర నిమజ్జనం చేసే ముందు డాన్స్లు వేసుకుంటూ ఇంకా నిమజ్జనం చోటుకైతే తీసుకెళ్తారనమాట. ఇంకా లాస్ట్ వచ్చేసి వాళ్ళందరూ డాన్స్లు వేస్తుంటే చూసి నవ్వుతుంది. ఇంకా వీళ్ళందరూ అయితే మా ఊరు వాళ్ళేనమాట. అక్కడ నుండి ఇక్కడికి వచ్చారు. సో విగ్రహంతో పాటు వస్తారు కదా, సో అలా ఊరేగించడానికి వచ్చి ఇక్కడైతే ఇది అవతలూరు మెయిన్ సెంటర్ అనమాట. ఇక్కడికి వచ్చి డాన్స్ చేస్తున్నారు వాళ్ళ అవతల చూస్తున్న వాళ్ళందరూ ఈ ఊరు వాళ్ళు అనమాట. అంటే ఒక్క ఊరే కాకపోతే వీధులు ఉంటాయి కదా అలా అనమాట. ఇంకా వీడియో అయితే ఫుల్గా చూడండి లాస్ట్ వరకు, మీకైతే ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకెవరికి నచ్చినట్టు వాళ్ళైతే ఎంజాయ్ చేసేవాళ్ళు. నా గురించి చెప్పాలంటే ఒకప్పుడు నేను ఇలానే ఉండేదాన్ని, ఇప్పుడు మొత్తం మారిపోయాను అనమాట. ఇప్పుడు చూడండి ఇక్కడ ఆడపిల్లలు ఉన్నారు కదా, సో వీళ్ళ బ్యాచ్లో నేను కూడా ఒకదాన్ని అనమాట అప్పట్లో. కానీ ఇప్పుడు పెళ్ళి అయిపోయింది, పిల్లలు పుట్టే ఇప్పుడైనా ఎంజాయ్ చేయొచ్చు, ఏం లేదు. కానీ ఎందుకో అప్పుడు ఉన్నంత ఫ్రీగా ఇప్పుడు అందరి మధ్యలో ఉండలేకపోతున్నాను అనమాట. అంటే అప్పటికి ఇప్పటికి ఎంతో కొంత చేంజ్ అయిందని అనుకోవాలి నేనైతే. వీడియో అయితే ఫుల్గా చూడండి. నేను నా ఫ్రెండ్నే వేస్తున్న అబ్బాయి తమ్ముడవుతాడు అనమాట. సో అబ్బాయి అయితే ఇక్కడ ట్రెడిషనల్ డాన్స్ దింసా అని ఉంటుంది మా ఏజెన్సీలో. సో అలాంటి దాంట్లో రాష్ట్ర స్థాయి పోటీలకు అయితే వెళ్ళారనమాట. చాలామంది చాలా రాష్ట్రాల నుండి వస్తారు కదా, వాళ్ళ ట్రెడిషన్ డాన్సులు కానీ అవి పర్ఫార్మెన్స్ కోసం ఢిల్లీ అనుకుంటా, ఢిల్లీ వెళ్ళారు. సో అక్కడైతే మనోడికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. నేను ఆశ్చర్యపోయినా, ఏరా నాకు చెప్పలేదు అనేసి. రీసెంట్గా వచ్చి చూపించాడనమాట అక్కడ అదే వాళ్ళు పర్ఫామ్ చేసింది, నెక్స్ట్ విన్ అయింది అదంతా. సో ఫస్ట్ స్టార్టింగ్లో దింసా వేస్తున్నారు కదా ఆ అబ్బాయి అనమాట. మా ఊర్లో పండగలు అవి అయినప్పుడు పిల్లలకి డాన్స్లు అవి నేర్పించి స్టేజ్ పర్ఫార్మెన్స్లు అయితే ఇస్తుంటారు. అదే కాకుండా కాలేజ్లో కల్చరల్ ఈవెంట్స్ ఉంటాయి కదా, అలాంటి దాంట్లో బాగా యాక్టివ్గా పాల్గొంటారనమాట. సో అబ్బాయి అయితే మంచి టాలెంట్, తమ్ముడు పండు అంటాం మేమైతే. చిన్నప్పటి నుండి, అంటే మా ఊరే, చిన్నప్పటి నుండి ఎత్తుకొని తిప్పామన్నమాట. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాడు వాడు. సో ఇంకా అంతే, ఇలా మాట్లాడుకుంటూ పోవడమే. సో డాన్స్ అయితే ఇది దింసా డాన్స్ అండి. చాలా వరకు వైజాగ్లో కూడా బీచ్ దగ్గర ఏమైనా మీటింగ్స్ అవి అవుతుంటాయి అనమాట. అక్కడ కూడా వెళ్ళి ఈ గిరిజనులకు సంబంధించి పర్ఫామ్ చేస్తూ ఉంటారు. ఇంకా ఎవరు ఎంజాయ్ వాళ్ళదే. పండగనైతే లాస్ట్ రోజు కదా, ఇంకా బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. ఇది ఇంచుమించు పదో పదకొండు ఇంకా బొమ్మ అనిపేటప్పటికి ఏ ఒంటి గంట కూడా అయిపోతుంది. ఇంకా ఆ దాహం ఉండదు, ఆకలి ఉండదు, నిద్ర ఉండదు, ఏం ఉండదు అనమాట. అలా ఉంటుంది పండగలు అయితే. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మా విలేజెస్లో మా ఏజెన్సీలో పండగలు అయితే ఇలా ఉంటుంది అనమాట. మామూలుగా ఉండదు. ఇంకా పండగ స్టార్ట్ అయిన నుండి ఎండ్ అయ్యే వరకు అదే ఎనర్జీతో ఉంటారు, ఫుల్గా ఎంజాయ్ చేస్తారనమాట. ఎవ్రీ ఇయర్ సేమ్ అనమాట, బాగా ఉంటుంది. ఈ పండగలే కాదండి, మా ఏజెన్సీలో చిన్న చిన్న పండగలు ఉంటాయన్నమాట. ఒక్కొక్క ఊళ్ళో ఒక్కొక్క ఆచారాలు ఉంటాయి కదా, సో అలాంటి పండగల్లో కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. నేను వీలైనంత వరకు మీకు చూపిస్తూనే ఉంటాను. ఇంకా వాళ్ళైతే అక్కడ డాన్స్లు వేసుకుంటూనే ఉన్నారు. మేమైతే బయలుదేరిపోయామన్నమాట. లాస్యని తీసుకొచ్చాం కదా, సో చీకటి అయిపోతుంది, మళ్ళీ వెళ్ళాలి కదా అనేసి మేమైతే బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంకా దేవుడి దగ్గరికి వచ్చి అయితే ప్రసాదం లాస్ట్ కావాలనేసి అంటే దానికి వచ్చేసి ప్రసాదం అడిగేసి ఇచ్చారు మా ఆయన అయితే. మేమైతే బయలుదేరిపోయాం అక్కడ నుండి. ఇంక ఇంటికి బయలుదేరిపోతున్నాం అన్న టైంలో వచ్చేసి మా పిన్ని వాళ్ళ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అంటే రోడ్డు పక్కనే ఉంటుంది, వీళ్ళు చికెన్ షాప్ అయితే రన్ చేస్తున్నారు ఇవాళ. సో ఈ నిమజ్జనం చేసిన రోజు సండే అనమాట. నేను ఈ రోజు అప్లోడ్ చేస్తున్నాను వీడియో అయితే. సండే కాబట్టి బాగా సో కొంచెమైనా బిజినెస్ చూసుకోవాలనేసి వీళ్ళైతే పండగ దగ్గరికి వెళ్ళకుండా ఇక్కడ ఉన్నారనమాట. పిన్ని బాబాయ్ అంటే సొంత వాళ్ళు, రక్త సంబంధం ఏం కాదు, కానీ రక్త సంబంధానికి ఉన్నంత బాండింగ్ అయితే ఉంటుంది. మాకు మా ఊర్లో మమ్మల్ని ఇదిగా చూసేది ఎవరు ఉన్నారంటే సో వీళ్ళ ఫ్యామిలీ అనమాట. మేము చిన్నప్పటి నుండి కూడా
ఒకలాగా ఉంటారు. ఏదో
వచ్చినప్పుడు వస్తుంది
తమ్ముళ్ళు చెల్లెళ్ళు అంతా అక్కడ పండగలో డాన్స్ చేస్తున్నారు. ప్రజెంట్ వీళ్ళేమో పండగ వదిలేసి వీడియోస్ తీసుకుంటున్నారు.
వినాయకున.
ఓకే, మళ్ళీ కలుద్దాం. నేను అసలు ఇంటికే వస్తే అక్కడే వీడియోస్ తీసుకొని వద్దాం అనుకుంటున్నాను.
ఓ
సరే.
సిగ్గుపడుతున్నారు ఫస్ట్ టైం కదా. అవే ఓకే, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అని చెప్పు.
చెప్పు అలాగా.
చెప్పు.
అదంతా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye.
మాకు ఈరోజు వినాయకుడి ఊరేగింపు కార్యక్రమాలు జరుగుతుంది.
అందుకోసం మేము అక్కడికి వెళ్ళలేకపోయాము.
తొమ్మిది రోజులు కార్యక్రమాలు, వినాయకుని నిమగ్నం ఈరోజు.
చెప్పండి. రేపు పెడతాను అలాగే అలాగే వీడియో లాస్ట్ వరకు చూస్తూ ఉంటాను.
మేము వచ్చేటప్పుడు అయితే ఇంకా పిన్ని వాళ్ళు కనిపిస్తే వాళ్ళతో మాట్లాడేసి ఇంకా బయలుదేరిపోయి వచ్చేసామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. ఎంతవరకు చూసారు అనేసి అంటే నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోద్దు. బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.